హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎప్పుడూ శనగపిండితోనే కాకుండా ఇలా రాగి పిండితో కూడా పకోడీ చేసుకోండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఎలా అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఒక తపెల్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి కరివేపాకు, వాము, జీలకర్ర, మనకు రుచికి తగినంత సాల్టు, కారము, కొంచెం మసాలా వేసుకొని ఇప్పుడు దీనిలోకి రాగి పిండి, బియ్యం పిండి వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలండి, నీళ్ళు పోయకుండా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పకోడీ కన్సిస్టెంట్గా వచ్చినట్టు కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసి కళాయిలో ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న రాగి పిండిని కొంచెం కొంచెంగా పకోడీలాగా వేసుకొని గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయినా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. శనగపిండి కన్నా ఈ రాగి పిండి పకోడాలు అనేవి చాలా బాగుంటాయి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.